రైతు ప్రపంచం ఛానల్ కు స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈ రోజు జూలై మూడు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం వికోట మార్కెట్ లో విక్రయించిన బీన్స్ మిర్చితో పాటు ఇతర కూరగాయల ధరల గురించి తెలుసుకుందాం వైట్ బీన్స్ కిలో అరవై రూపాయలు పెన్సిల్ బీన్స్ ఎనభై రూపాయలు సన్న చిక్కుడు తొంభై మూడు రూపాయలు బెల్ట్ చిక్కుడు తొంభై రూపాయలు పచ్చిమిర్చి డెబ్బై ఐదు రూపాయలు కాకరకాయ అరవై ఐదు రూపాయలు పన్నీర్ కాకరకాయ అరవై ఏడు రూపాయలు దోసకాయ ముప్పై ఐదు కిలోల బస్తా మూడు వందల యాభై రూపాయలు క్యాబేజ్ ముప్పై ఐదు కిలోల బస్తా ఆరు వందల రూపాయలు కాలీఫ్లవర్ ఇరవై పీసుల బస్తా ఆరు వందల రూపాయలు పలికాయి ఇక యాక్షన్ టైం విషయానికి వస్తే విగోటా మార్కెట్లో బీన్స్తో పాటు పలు కూరగాయల యాక్షన్ ప్రతిరోజు సాయంత్రం మూడు గంటల నుంచి ప్రారంభమవుతుంది కూరగాయల ధరలు ఈరోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం

இதுவரை பதினான்கு லட்சத்து எழுபத்தி ஒன்பது ஆயிரத்து ஒன்பது நூறு எழுபத்தி ஒன்பது பேர் கொரோனா தொற்றிலிருந்து குணமடைந்துள்ளனர்

શકરે શકરે સાચું કહેતા હા આવું દેખાય તો રે એ આ દેખાય તો ઇપુનાઈ ફાઈલ હોય તો એ મત બોલ અ હા આવા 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 61 61 61 61